ఈరోజు మన భైంస మండలము అదేవిధంగా భైంస పట్టణంలో ఉన్నటువంటి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు అందరికీ ఒక మంచి తీపి కబురు ఇచ్చే విధంగా ఈరోజు మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ చేతుల మీదుగా ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకు అందరికీ ఒక పెద్ద మామలాగా, అన్నలాగా, కాకలాగా వాళ్ళకందరికీ సహాయ సహకారాలు అందిస్తూ సీఎం అదేవిధంగా మన ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అందించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులందరూ రామారావు పటేల్ గారికి ఆ చెక్కులను తీసుకున్న తర్వాత హర్ష వ్యక్తం చేయడం జరిగింది, ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ సిందే ఆనందరావు పటేల్ గారు మాట్లాడుతూ మీ అందరికీ తోడబుట్టు పెద్ద మామలాగా, కాకలాగా, అదేవిధంగా అందరి బంధువులాగా రేవంత్ రెడ్డి గారు ఈ సీఎం నిధుల కింద మీ అందరికీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఇస్తున్నారు. సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మీకు అందరికీ ఫ్రీ బస్సు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, అదే కాకుండా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కావచ్చు, ఇలాంటి ఎన్నో స్కీమ్లు అతి తక్కువ టైంలో రేవంత్ రెడ్డి గారు మీ అందరి పక్షాన ఉండి ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో మరెన్నో మంచి మంచి పథకాలు మీ అందరికీ అందే విధంగా సీఎం రిలీ రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక లబ్ధిదారుడు సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అక్కడ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను తీసుకుని బ్యాంకులో వేసుకుని ఏదైతే పెళ్లి సమయంలో పెట్టినటువంటి ఖర్చులకు ఈ డబ్బులు ఉపయోగపడతాయని అక్కడ హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ కార్యక్రమంలో భాగంగానే ఆత్మ చైర్మన్ సిద్ధమవారు వివేకానంద గారు, పిఎస్సిఎస్ చైర్మన్ దేవేందర్ రెడ్డి గారు, vice market committee chairman Ahmed Farooq Bhai గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు రాము గారు, అదేవిధంగా కౌన్సిలర్ మాజీ పోషెట్టి గారు, అదేవిధంగా పండితరావు గారు, సుష్మా గారు తదితరులు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొని ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించడం జరిగింది. మాజీ బీజేపీ పట్టణ అధ్యక్షుడు ఎనుపోతుల మల్లేష్ గారు తదితరులు పాల్గొనడం జరిగింది.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు దాదాపు నూట ఇరవై రెండు చెక్లు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. త్వరలోనే దాదాపు మూడు వందల చెక్లు పెండింగ్ ఉన్నాయి. ఇవాళనే నేను నూట ఇరవై ఒకటి సిగ్నేచర్స్ చేశాను. ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్ కూడా లేకుంటే తొందరగానే గవర్నమెంట్కు మాట్లాడి, కలెక్టర్ గారికి మాట్లాడి తొందరగానే పేమెంట్ తెప్పించి ఎవరైతే పెళ్లి చేస్తారో వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటారో వాళ్ళకు తొందరగానే చెట్లు వేయడానికి సహాయశక్తితో కృషి చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు ఇచ్చిండ్రు. ఇప్పుడే వైస్ చైర్మన్ గారు చెప్పారు, చాలా చాలా మంచి శుభవార్త. కానీ కొత్త రేషన్ కార్డులో ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఆరు కిలో బియ్యం ఇస్తారు. అందులో ఐదు కిలోల బియ్యం మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇస్తారు. ఒక కిలో మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తారు. అదేవిధంగా హౌసింగ్ గురించి మాట్లాడితే దాదాపు రెండు లక్షల నలభై వేల రూపాయలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నుంచి వస్తే, రెండు లక్షల అరవై వేలు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నుంచి వస్తే మీకు అందరికీ దృష్టిగా ఉండాలని ఇది చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు సోయా కొనుగోలు అనుకోండి, మక్క కొనుగోలు అనుకోండి, పత్తి కొనుగోలు అనుకోండి, ఏ పంట కూడా కొనుగోలు చేయాలంటే కేంద్ర ప్రభుత్వం ఆమోదం ఆమోదం కంపల్సరీ కావాలి. కేంద్ర ప్రభుత్వం పర్మిట్ లాగా అంటే దానికి సబ్ సబ్ డీలర్ లాగా పనిచేసి ఇది కొనుగోలు చేస్తారు. నిన్ననే కేంద్ర ప్రభుత్వం నుంచి సోయాబీన్ పంట కొనుగోలుకు పర్మిషన్ వచ్చింది. ఈరోజు రేపు ఫైనాన్స్ క్లియరెన్స్ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ ట్వంటీ సిక్స్త్ వరకు ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ అన్న గారికి వై మన వెదర్ కూడా బాగలేదు, సైక్లోన్ ఉంది, వర్షాలు పడుతున్నాయని ఖచ్చితంగా వచ్చే వారం రోజుల్లో వారంలో నెక్స్ట్ వీక్లో కంపల్సరీ సోయా కొనుగోలు కూడా చేస్తాం. పత్తి కొనుగోలు నిన్ననే ఆదిలాబాద్లో స్టార్ట్ అయిపోయింది. అది మన చేతుల పని. సో మన ఎండి మన బ్రాంచ్ మేనేజర్ ఆదిలాబాద్ వాళ్ళు చెప్పారు ఎప్పుడైనా స్టార్ట్ చేయండి అని. ఒక ఈ వర్షాకాలం వర్షం కొంత తగ్గిన తర్వాత ఒక రెండు రెండు మూడు రోజుల్లో పత్తి కొనుగోలు సపోర్ట్ ప్రైస్ ఏడు వేల ఏడు వందల రూపాయలతోని పత్తి కొనుగోలు.
फलाई कामा कर रहे हैं, वो इंडिया में कोई स्टेट ऐसा नहीं है जहाँ पे इतने स्कीम्स दिए जाते हैं। हमारी माँ बहनों के लिए फ्री बस और दो सौ यूनिट करंट फ्री और पढ़े लिखे नौजवानों के लिए सत्तर हजार तक जॉब्स और उसी तरीके से राशन का दुकानों पे हर आदमी को राशन कार्ड मिल गया और सबको बारीक चावल दिया जा रहा है। खराब हालात के बावजूद, फाइनेंशियल खराब हालात के बावजूद भी हुकूमत अपने पूरे वादों को एक के बाद एक अमल कर रहा करा रही है और पूरे तेलंगाना में अच्छे डेवलपमेंट हो रहे हैं। ये शादी मुबारक और कल्याण लक्ष्मी के तहत वो जल्द से जल्द यहाँ पर भी जो आप लोगों को अमाउंट दिया जा रहा है, इसके लिए मैं सी एम साहब का शुक्रिया अदा करते हुए अपने दो अल्फाज खत्म करता हूँ।
ఏడోసారి ఏడోసారి మనం చెక్ల పంపిణీ రెండు సంవత్సరంలో ఏడోసారి చెక్ల పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే పెళ్లి చేసిన వాళ్ళకి ఎన్నో కష్టాలు ఉంటాయి కాబట్టి మరి సీఎం గారు కానీ దాన్ని లేట్ చేయకుండా ఏది ఉన్నా మన నియోజకవర్గం నుంచి ఎన్ని బయలు పోయినా అన్నింటినీ సంతకాలు పెట్టి తొందరలోనే మనకు పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వానికి సీఎం గారికి సుఖం మనం thanks చెప్తున్నాం. మరి అలాగే ఇంకా ఎవరైనా రాకుంటే ఉండిపోతే తహసీల్దార్ గారికి సంప్రదించండి. ఇంకా మున్సిపాలిటీ ఇంకా చాలా చెక్స్ రావాల్సి ఉంది, తహసీల్దార్ గారు ఇప్పుడే చెప్పారు.
దాని ప్రకారంగా పదిహేను రోజుల్లో అవి వస్తాయి. మరి ఇప్పుడు ఒక కోటి ఇరవై రెండు లక్షల రూపాయల అమౌంట్ మనకు ఇప్పుడు ఏడోసారి మనకు ఇవ్వడం జరుగుతుంది. మరి దాన్ని మీరు గమనించి ఎవరన్నా మన ఇల్లు పక్క కానీ ఎవరైనా ఉంటే ఇంకా వాళ్ళకు చెప్పండి. ఏదైనా రాకుంటే దాన్ని తప్పకుండా ప్రయత్నం చేసి తెప్పిస్తారు. మనం అందరము ఎందుకంటే హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు పెళ్లి చేసి కష్టంలో ఉన్నప్పుడు అమౌంట్ తొందరలో వస్తే మనకి ఏదో ఒక పనికి వస్తుంది. మరి ఇప్పుడు మనకు తొందరలోనే మరి సోయాబీన్ వర్షం స్టార్ట్ అయింది ఆగింది. సోయాబీన్ సుఖ ప్రభుత్వ పరంగా కొనుగోలు స్టార్ట్ అవుతుంది. అలాగే ఇప్పుడు పత్తి కాటన్ సీజన్ సుఖ స్టార్ట్ అవుతున్నది. అది సుఖ రెండో మూడో తారీఖు తొందరలోనే అది స్టార్ట్ అవుతుంది. కాబట్టి మరి అందరము మరి ఈ చెక్స్ పంపిణీ అమౌంట్ ఒక్క కోటి ఇరవై రెండు లక్షలు వచ్చిన దానికి ప్రభుత్వానికి శుభాకాంక్షలు చెప్తూ thanks చెప్తున్నాను. జై.